హైదరాబాద్లోని మల్లాపూర్ ఎలిఫెంట్ చౌరస్తాలో సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజల రక్షణ కోసం AIFF ఉప్పల్ నియోజకవర్గం అధ్యక్షులు ఎండి అజీం పాషా ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం జరిగింది. పతంగుల మాంజా వల్ల బైక్ నడిపే వాహనదారుల మెడకు గాయాలయ్యే ప్రమాదం ఉంది. దీనిని నివారించడానికి మెడకు రక్షణగా ఉండే సేఫ్ సైడ్ క్లాత్ కిట్లను పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా చేశారు. అయితే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నాచారం ఎస్ఐ ఎస్కే మైబల్లి ముఖ్య అతిథిగా హాజరై వాహనదారులకు స్వయంగా ఈ సేఫ్టీ కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా అజీం పాషా మాట్లాడుతూ ప్రాణాంతకమైన చైనా మాంజాను ఎవరు కూడా వాడవద్దని కోరారు. అది కేవలం మనుషులకే కాకుండా పక్షులకు కూడా ప్రమాదకరమని వివరించారు.
జర బనానా పెద్దది కాదు.
కొంచెం బెటర్, ఎందుకంటే మాజలు గుంజలు చాలా ఈసారి గొంతులు గొంతులు కట్ అవుతుంది, చాలా రిస్క్. కొంచెం బెటర్ ఇది, సేఫ్ సైడ్.
ఈరోజు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మల్లాపూర్ ఎలిఫెంట్ సర్కిల్ దగ్గర మేము నెక్ సేఫ్టీ అనేది ప్రవహించినాము. ఎందుకంటే హెవీ మాంజా, చైనీస్ మాంజాతోని పోయిన సంవత్సరము చాలామంది కోసుకుపోయినాయి. యూత్ పిల్లలకి ఇట్లా మేము చెప్పాల్సింది ఏంటంటే చైనీస్ మాంజా యూజ్ చేయకండి, ఏదైనా థ్రెడ్ ఏమైనా యూజ్ చేసి చేయండి. కాబట్టి చైనీస్ మాంజా యూజ్ చేయకండి. ఈరోజు మేము అందరు పబ్లిక్ ఆపి పోలీసులను పిలిచి పోలీసులు వచ్చినందుకు వాళ్ళకి thank you. వాళ్ళు మేము అందరం కలిసి ఈరోజు నెక్ సేఫ్టీ బ్యాండేజ్ అనేది అందరికీ ఇవ్వడం జరిగింది. బైక్ మీద అందరూ హెల్మెట్లు, నెక్ సేఫ్టీ పెట్టుకొని తిరగండి. మీకోసమే, మీ సేఫ్టీ కోసం, మీ సేఫ్టీ. Thank you. Pasha ఈరోజు అందరికీ.